ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నందిని కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే హారిక వచ్చి, ఏంటి నందిని అంతగా ఆలోచిస్తున్నావు? రామలక్ష్మికి బానే ఉందా? ఏదన్నా సీరియసా అని అడుగుతుంది. అదేం లేదు, నేను ఆలోచిస్తుంది సీత గురించి. సీతని చంపడానికి వాళ్ళ ఆఫీస్లోనే ప్లాన్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సీతను చంపడానికి తను వెళ్లే కారు బ్రేక్ వైర్లని కావాలని కట్ చేశారు. నేను మెకానిక్కి ఫోన్ చేసినప్పుడు నాకు ఈ విషయం తెలిసింది అనేటప్పటికీ హారిక షాక్ అవుతుంది. అవును హారిక, నేను చెప్పేది నిజం. ఈ విషయాన్ని నేను సీతకు చెప్పాలని ప్రయత్నం చేస్తుంటే తను నన్ను అపార్థం చేసుకుంటున్నాడు. కానీ ఈ విషయాన్ని నేను అంత తేలిగ్గా తీసుకోదలుచుకోలేదు. ఇది ఎవరు చేశారో ఎందుకు చేశారో సాక్ష్యాధారాలతో సహా కనిపెట్టి సీత ముందు బయట పెడతానని హారికతో చెప్తుంది. వల్లి వాళ్ళ అత్తతో చెప్తూ ఉంటుంది, మీరింకా ఇలా ఆలస్యం చేస్తే ఆ రామలక్ష్మక్కయ్య పాపనో బాబునో మన చేతిలో పెట్టి మన చేతే ఆడిపిస్తుంది అత్తయ్య అని చెప్తూ ఉంటుంది. అదంతా రామలక్ష్మి విని కరెక్టే కదా, మీరు అనుకున్నట్టే చేస్తాను అని తనైతే అనుకుంటుంది. తర్వాత రామలక్ష్మి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి, చూడండి అత్తయ్య, మీ మాట కూడా లెక్క చేయకుండా మీ అబ్బాయి నన్ను రూమ్ లోకి రమ్మని పిలుస్తున్నాడు అత్తయ్య అని చెప్తుంది. నేను నమ్మను, సీత నా మాట ఎప్పటికీ జవదాటడు అని వాళ్ళ అత్త అనడంతో, సరే అత్తయ్య నేను ఇక్కడే దాంకుంటాను, మీ అబ్బాయి వచ్చి నన్ను అడుగుతాడు చూస్తూ ఉండండి అని వెళ్లి కర్టన్ వెనక దాంకుంటుంది. అంతలో సీతాకాంత్ అక్కడికి వచ్చి రామలక్ష్మిని పిలుస్తూ, రామలక్ష్మి ఇటేమైనా వచ్చిందా అని అడుగుతాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే స్టన్ అయిపోతుంది. అక్కడే ఉన్న రామలక్ష్మి తొంగి చూడడంతో సీతాకాంత్ చూసేస్తాడు. ఇక తనని చేయి పట్టుకుని లాక్కొని తీసుకువెళ్తూ, చూడమ్మా చెప్తే మాట వినడం లేదు అని అంటాడు. ఇక వాళ్ళమ్మ అయితే తనకిష్టం లేకపోతే వదిలేయొచ్చు కదా, కొద్ది రోజులు దూరంగా ఉండమని చెప్పాను కదా అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే భర్త చెప్పిన మాట భార్య వినాలి కదా అని అడుగుతాడు. అవునవును వినాలి బావగారు అని వల్లి చెప్పడంతో వాళ్ళ అత్త కోపంగా తన వైపు చూస్తుంది. సీతాకాంత్ మాత్రం రామలక్ష్మిని చేయి పట్టి తీసుకెళ్లబోతూ ఉంటే వాళ్ళమ్మ అడ్డుపడి, యాగం పూర్తయ్యేంత వరకు దూరంగా ఉండమని చెప్పాను కదా, తీసుకెళ్లొద్దు అని వాళ్ళమ్మ చెప్పడంతో, నేను తీసుకెళ్లేది తనని రెస్ట్ గా ఉంచడానికేనమ్మా, నేను తనని పని చెయ్యొద్దు అంటే నా మాట వినకుండా పని చేస్తూనే ఉంది, అప్పటికి చేతులు కూడా కట్టేశాను, అయినా పని చేస్తూనే ఉందమ్మా అని చెప్తాడు. ఇక వల్లి అయితే, అయ్యో బావగారు కట్టడం ఏంటి, పని చేయకుండా ఉండాలంటే చేతులకి గోరింటాకు పెడితే సరిపోతుంది కదా అని అంటుంది. అవునా, అయితే ఇప్పుడు గోరింటాకు ఎక్కడ దొరుకుతుందబ్బా అని సీతాకాంత్ అనడంతో, బావగారు నేను తీసుకొస్తాను మీరు వెళ్ళండి అని వాళ్ళని పంపించేసి 2 మెహందీ కోన్లు తీసుకుని ఒక దాంట్లో దురదలు బొబ్బలు వచ్చేలాగా లిక్విడ్ ని ఇంజెక్ట్ చేసేస్తుంది. తర్వాత వాటిని రామలక్ష్మికి ఇచ్చేదానికి వెళ్తూ ఉంటే సందీప్ ఎదురుపడి తనకి డాష్ ఇవ్వడంతో అవి రెండు కింద పడిపోతాయి. అనుకోకుండా ఇంజెక్ట్ చేసిన దాన్ని తన కోసం అట్టు పెట్టుకుని మామూలుగా ఉండేది వెళ్ళి రామలక్ష్మికి ఇచ్చేస్తుంది. సీతాకాంత్ రామలక్ష్మికి గోరింటాకు పెడుతూ ఉంటే వల్లి కూడా సందీప్ దగ్గర గోరింటాకు పెట్టించుకుంటూ ఉంటుంది.
వల్లి అయితే ఇప్పుడు అక్కయ్య పని అయిపోతాది, బావగారు గోరింటాకు పెట్టిన కొద్దిసేపటికే తన చేతులు మంటలెక్కి బొబ్బలెక్కిపోతాయి అని చెప్తూ ఉంటుంది. అలా గోరింటాకు పెట్టించుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. కొద్దిసేపటికి తనకే మంట వచ్చేసి గట్టిగా అరిచేసి అమ్మో మంట మంట అనేసి పరిగెత్తుకుంటా వెళ్లి చేతులు కడిగేసుకుంటుంది. వల్లి అరుపులకి సందీప్ వాళ్ళమ్మ గదిలోకి వచ్చి ఏం జరిగింది, ఎందుకలా అరుస్తుంది అని అడుగుతుంది. జరిగిన విషయాన్ని సందీప్ వాళ్ళ అమ్మకి చెప్పడంతో ఇట్లా తిక్క పనులు చేస్తావని నీకు ఏ విషయాన్ని మేము చెప్పకుండా మేమే నిర్ణయాలు తీసుకునేది అని వాళ్ళ అత్త అయితే వల్లిని తిడుతూ ఉంటుంది. ఇంకొకసారి పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసి నేను కూడా లేడీ విలన్ అని నిరూపించుకుంటా అని వల్లి అనుకుంటుంది. మొత్తానికి యాగం ఆపడానికి వల్లి చేసిన ప్రయత్నం అయితే బెడ్స్ కొడుతుంది.